అక్కడ ఉండగానే నగ కొనుక్కోగలిగాం ఆ డబ్బులు రావడం వల్ల.
అవును.
ఇట్లాంటి ఇది అందుకని నాకు బాగా సెంటిమెంట్ అనమాట. అక్కడ ఏదైనా ఓ మంచి వార్త మనల్ని బెదరేసేవాళ్ళు కూడా. ఏది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ లడ్డూ గురించి నేను వార్తలు చేసినప్పుడు బెదరేశారు.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఆ తర్వాత నాకు వెళ్ళినప్పుడు మంచి దర్శనం జరగటం కానీ ఇలా చూసినప్పుడు అక్కడ వెంటనే రిజల్ట్ కనబడిపోతుంది.
హ్మ్. అదే. హ్మ్.
ఎక్కువ కూడా అక్కర్లేదు. అక్కడ ప్రతి ఒక్కరికి ఆ అనుభవం ఉంది. నాకు తెలిసి అక్కడ భక్తులకి 100కి 99% మందికి అనుభవం ఉంది.
అవును. అవును.
అట్లాంటిది 5 సంవత్సరాల పాటు తప్పు జరుగుతూ ఉంటే ఆ వెంకటేశ్వర స్వామి చూస్తా ఊరుకున్నాడంటే నేను నమ్మ.
హ్మ్. అవును.
నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2 వచ్చేటప్పటికి ఇప్పుడు ఇందులో ఏం తేలింది, ఇదేం కాదు రైట్.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళు అన్నట్టుగా ఇప్పుడు అదేదో టైటిల్ చూసి నేను ఆశ్చర్యపోయాను.
హ్మ్. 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 హ్మ్.
పాపము నిజమని తేలిన వేళ ఉద్యమం అట, పాపం నిజమని తేలితే ప్రదర్శన అంట.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్.
ఏం పాపమని తేలింది ఇది?
హ్మ్. హ్మ్.
ఇందులో కూడా ఆ రిపోర్ట్ చూస్తే వాళ్ళ దగ్గర ఆవులు లేవు, కొన్ని నిబంధనలు మార్చారు, అందుకోసం అని చెప్పేసి వాళ్ళ దగ్గర లేదు కాబట్టి ఎట్లా అంటే కల్తీ ఇట్లాంటిది తయారు చేయొచ్చు కెమికల్ గీ అన్నది మాత్రమే ఉంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అంతే తప్పించి వీళ్ళే చేశారన్నానికి కూడా ఏం లేదు.
అది కూడా ఏం లేదు. హ్మ్.
డైరీలకు సంబంధించిన సిస్టమ్ రేపు పొద్దున కోర్టులో ఫైనల్గా హీరింగ్స్లో అది కూడా తేడా వస్తుంది అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీళ్ళు చెప్పింది నిబంధనలు మార్చారు.
హ్మ్.
ఎస్, నిబంధనలు మార్చారు. ఎందుకంటే ఓన్లీ పెద్ద పెద్ద సంస్థల నుంచినే సేకరించాలి అంటే వర్కౌట్ కాదు.
హ్మ్. హ్మ్.